హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. రైతులకు శుభవార్త, రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు నిధులు కేటాయింపు అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. అసెంబ్లీలో మూడోసారి రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన రేవంత్ సర్కార్ రైతులకు శుభవార్త చెప్పింది. బడ్జెట్లో రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లను కేటాయిస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. రైతులకు ఏడాదికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అందాయని ఈ సందర్భంగా భట్టి తెలిపారు. ప్రజాధనం దుర్వినియోగం కాకుండా అవకతవకలకు అడ్డుకట్ట వేసి రైతు భరోసా అందిస్తామని స్పష్టం చేశారు. వ్యవసాయ రంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్లో పెద్దపీట వేసింది. వ్యవసాయ శాఖకు బడ్జెట్లో ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు కేటాయించారు. రాష్ట్రంలో మూడెకరాల భూమి ఉన్న రైతులకు ప్రభుత్వం రైతు భరోసా నిధులు జమ చేసిన సంగతి తెలిసిందే. ఒక వెయ్యి రెండు వందల ముప్పై పాయింట్ తొంభై ఎనిమిది కోట్లను రైతుల అకౌంట్లో వేసింది. దీంతో ఇప్పటివరకు మొత్తం నలభై నాలుగు పాయింట్ ఎనభై రెండు లక్షల మంది రైతులకు మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనభై రెండు కోట్ల రైతు భరోసా నిధులు అందాయి. జనవరి ఇరవై ఆరున పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి మండలంలో ఒక గ్రామానికి ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు రైతు భరోసా నిధులు జమ చేసి ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ఫిబ్రవరి ఐదున రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎకరం వరకు ఉన్న పదిహేడు లక్షల మంది రైతులకు చెందిన తొమ్మిది పాయింట్ ఇరవై తొమ్మిది లక్షల ఎకరాల భూమికి గాను ఐదు వందల యాభై ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్లు జమ చేశారు. రెండు ఎకరాల వరకు ఉన్న రైతులకు ఫిబ్రవరి పదిన పదమూడు పాయింట్ ఇరవై మూడు లక్షల మందికి, ఫిబ్రవరి పన్నెండున రికార్డులు అప్డేట్ చేసిన యాభై ఆరు వేల మంది రైతులకు ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు కోట్లతో కలిపి మొత్తం ఒక వెయ్యి నూట ముప్పై పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు నిధులు జమ చేశారు. అదే రోజు మూడు ఎకరాల వరకు ఉన్న తొమ్మిది పాయింట్ యాభై లక్షల మంది రైతులకు చెందిన ఇరవై పాయింట్ యాభై ఒక లక్షల ఎకరాలకు ఒక వెయ్యి రెండు వందల ముప్పై పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు నిధులను డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా రైతు ఖాతాలో వేశారు. దీంతో ఇప్పటి వరకు నలభై నాలుగు పాయింట్ ఎనభై రెండు లక్షల మంది రైతులకు చెందిన యాభై ఎనిమిది పాయింట్ పదమూడు లక్షల ఎకరాలకు రైతు భరోసా కింద మూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు పాయింట్ ఎనభై రెండు కోట్ల నిధులను ప్రభుత్వం జమ చేసింది. మిగతా వారికి త్వరలో నిధులు విడుదల చేస్తామని ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. బడ్జెట్లో రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు కేటాయించడంతో రేపు మాపో రైతు భరోసాకు అర్హులైన లబ్ధిదారులకు అందనుంది. Subscribe for more videos. Thanks for watching friends.